అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవ చ. పదవ అధ్యాయంలో ఇరవైవ శ్లోకంలో అర్జున నేను ఆత్మని. ఇప్పుడు ఈ భగ ఇది కృష్ణుడే కదా చెప్పింది, భగవద్గీత చెప్పింది కృష్ణుడే. ఈ ఇప్పుడు నేను పాడిన శ్లోకం ఇందులో ఉంది, పదవ అధ్యాయంలో ఇరవై ఏ అధ్యాయంలో ఏ శ్లోకం ఉందో కూడా నేను మీకు చెప్పి చెప్తున్నానండి, ఎందుకంటే అన్నింటికి సాక్ష్యంతో సహా వచ్చిన ఇక్కడికి నేను. ఇందులో పదవ అధ్యాయంలో ఇరవైవ శ్లోకంలో అర్జున నేను విగ్రహాన్ని అని ఎక్కడ చెప్పలే, నేను ఫోటోనని ఎక్కడ చెప్పలే, నేను ఆత్మని అన్నాడు. అహం ఆత్మ, అహం అంటే నేను, సంస్కృతంలో అహం అంటే ఏంటిది? నేను. ఆత్మని. గుడాకేశ అంటే నిద్రని జయించిన వాడా, నిద్ర పోకున్నా కూడా ఉండగలిగేవాడు అర్జునుడు, ధ్యానంలోనే ఉంటాడు ఎప్పుడు. గుడాకేశ నిద్రని జయించిన వాడా. సర్వభూతాశయ స్థిత అంటే సర్వ అంటే అన్ని, భూతము అంటే ప్రాణులు, అంటే అన్ని ప్రాణులలో, ఈ భూమి మీద ఉన్న అన్ని ప్రాణులలో ఉన్న అన్ని ప్రాణులలో శయ స్థిత వారి హృదయంలో అంటున్నాడు. స్థితం, స్థితం అంటే స్థిరమై కూర్చున్నాను అంటున్నాడు. క్లారిటీ వచ్చిందా మేడం? శ్లోకం చదువుతారా వచ్చి ఇక్కడికి? ఎవరికైనా సరే క్లారిటీ తీసుకోవాలా, క్లాస్ అంటే ఏదో గుడ్డిగా నమ్మద్దు. ఇప్పుడు ఈ శ్లోకంలో ఆయన ఏమంటుండు? సర్వభూత, ఈ భూమి మీద ఎనభై నాలుగు లక్షల జీవరాశులు ఉన్నాయని మనకి యోగులు చెప్పిండు, మనమైతే లెక్క పెట్టలే. కంటికి కనిపించని, కంటికి కనిపించేవి క్షణాల్లో చనిపోయి, గంటల్లో చనిపోయి, రెండు రోజుల్లో చనిపోయి, వారం రోజుల్లో చనిపోయి, నెలకి చనిపోయి, సంవత్సరానికి చనిపోయి ఎన్నో జీవరాశులు భూమి మీద ఉన్నాయి. ఇలా ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయేటివి కూడా ఉన్నాయండి భూమి మీద. అలాంటి ప్రతి దాంట్లో కూడా నేనే, వారి ప్రాణమే నేను అంటున్నాడు. వారి ప్రాణమే, ఆ ప్రాణమే ఆత్మ అంటున్నాడు. అంటే నీలో ఉన్న ప్రాణం పేరే ఆత్మ. మరి నేనే మీ అందరినీ భూమి మీద సృష్టించాను. నేనే అంటే భగవంతుడు. అది బ్రహ్మన నారాయణన శివుడా మనకు సంబంధం లేదు. సర్వాత్మ, భగవంతుడు అంటే సర్వాత్మ. సర్వాత్మ అంటే సర్వము అంతటా ఉన్న ఆత్మే సర్వాత్మ. ఆ సర్వాత్మకి స్త్రీ సగము, పురుషుడు సగం. దానిని అర్ధనారీశ్వర తత్వంగా మనకి చూపించడం జరుగుతుంది. భగవంతుడు దేవుడు అంటే ఆడానా మొగనా లేదు, రెండు కలిపి దాని పేరే అర్ధనారీశ్వర తత్వం. ఒక చైతన్యం. భగవంతుడికి రూపమే లేదు.
నిద్ర లేదు, నామం లేదు, సర్వ ఆత్మ. సర్వ ఆత్మ అంటే అన్నింటిలో ఉన్న ఆత్మే సర్వాత్మ, అతనే పరమాత్మ, ద భగవంతుడు. మరి ఆయన ఏం చెప్తున్నాడు? మీ అందరినీ భూమి మీద సృష్టించింది, మరి మీ అందరినీ నడిపించేది అంటే మీ జీవితంలో నడిపించేది, మీ జీవితాన్ని అంతం చేసేది ప్రతిదీ నేనే. అందుకే ఒక్కసారి చెప్పండి, అహమాత్మ, అహం ఆత్మ, గుడాకేశ సర్వభూత శయస్థితః అహమాదించ మధ్యంచ భూతానమంత ఏవచ. ఈ శ్లోకంలో నేనే మిమ్మల్ని సృష్టించాను, నడిపిస్తున్నాను, మిమ్మల్ని నేనే అంతం చేస్తాను. ఈ రెండింటి మధ్యలో మొట్టమొదటి శ్వాస నుంచి చిట్ట చివరి శ్వాస పేరు మరణము, మొట్టమొదటి శ్వాస పేరు జననము. ఈ జనన మరణ చక్రంలో ఆడుకోవడానికి మాత్రమే ఇక్కడికి వచ్చావు. తల్లిగా, చెల్లిగా, భార్యగా, బిడ్డగా, కోడలిగా, అమ్మగా, అమ్మమ్మగా, నానమ్మగా, ముసలిగా, శవంగా కూడా ఆడుకోవడానికి మాత్రమే నువ్వు ఇక్కడికి వచ్చి పాపపు కర్మలు, పుణ్యకర్మలు, సత్కర్మలు చేస్తున్నావు. మనం కేవలం మొదటి శ్వాస నుండి చివరి శ్వాస వరకు ఇక్కడ ఒక పాత్ర వేయడానికి వచ్చినాం, నాటకం వేయడానికి వచ్చినాం. అందుకే నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యమని పాడిందెవరు, రాసిందెవరు? ఎవరు?
బ్రహ్మర్షి పత్రిజీ.
నానాటి బ్రతుకు నాటకము కానక కన్నది కైవల్యము అన్నమయ్య.
అన్నమయ్య.
నిన్ననే చెప్పిన, ఇవాళ మింగేసింది.
నిన్న వచ్చేసరికి అయిపోయింది.
మింగుండ్లి కానీ ఉంచుకోండి.
నెవరయ్యారు.
నానాటి బ్రతుకు నాటకము, నానాటి బ్రతుకు నాటకము. నానాటి అంటే నాలుగు రోజుల బ్రతుకు నాటకం వేయడానికి వచ్చిన నువ్వు తైతక్కలాడుతున్నావు ఎందుకు అంటున్నాడు అన్నమయ్య కీర్తన. అది ఆత్మజ్ఞానం కాదా? మీరందరూ ఏమంటారంటే అన్నమయ్య పాటలు పాడి మోక్షం పొంది. పాటలలో ఏముంది?
అర్థం.
అంతరార్థము. పరమాత్మ ఆత్మ ఒక్కటే, బ్రహ్మము ఒక్కటే అని చెప్పిండు. చండాలుడు ఉండేది ఇదే భూమి మీద, బ్రహ్మంగా బ్రహ్మ ఉండేది అంటే బ్రాహ్మణ్స్ ఉండేది ఇదే భూమి మీద. అంటే చండాలుణ్ణి పుట్టించింది దేవుడే వారి అనుభవాలు పొందడానికి. ఇలా ఉండకూడదని ఇద్దరు మనకు గురువులే. ఇలా ఉండకూడదని నేర్పేవాడే చండాలుడు, ఇలా ఉండాలని నేర్పేవాడు బ్రహ్మ. బ్రహ్మంగా బ్రాహ్మణ్స్ అంటే ఏంటి తెలుసా? బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళని బ్రాహ్మణ్స్ అనరండి.
బ్రహ్మ జ్ఞానం అవపోసుకున్న వాళ్ళని బ్రాహ్మణ్స్ అంటారు. అందులో మన పత్రిజీ నెంబర్ వన్. బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి. బ్రహ్మ.